సినీ పరిశ్రమ ఏకతాటిపైకి వచ్చింది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్టార్స్ నుంచి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వరకు ప్రతి ఒక్కరూ ఘాటుగా స్పందించారు. మరోవైపు నాంపల్లి కోర్టులో కొండా సురేఖపై పరువు నష్టం దావా వేశారు నాగార్జున.
నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు నాగార్జునకు మద్దతుగా ఫిల్మ్ ఇండస్ట్రీ ఏకతాటిపైకి వచ్చింది. రాజకీయాల కోసం సెలబ్రిటీలు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్లను సాఫ్ట్ టార్గెట్ గా చేసుకోవడం సిగ్గుచేటన్నారు చిరంజీవి. వెంకటేష్, మహేష్ బాబు కొండా సురేఖ వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యమని, ఇలాంటి వాటిని అంగీకరించకూడదన్నారు అల్లు అర్జున్. కొండా సురేఖ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు ఖుష్బూ మంచులక్ష్మి. విలువలు లేని వారే ఇలాంటి మాటలు మాట్లాడతారని మండిపడ్డారు. కళ్లతో చూసి చెవులతో విన్నట్టుగా మంత్రి కొండా సురేఖ మాట్లాడిన తీరు జుగుప్సాకరమంటూ ట్వీట్ చేశారు ఆర్జీవీ. ఇలాంటివి రిపీట్ కాకుండా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని ఇండస్ట్రీ తరఫున సీఎంను కోరారు. పొలిటికల్ మైలేజీ కోసం సినిమా వాళ్లపై నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు రకుల్ ప్రీత్ సింగ్. మౌనాన్ని చేతకానితనంగా భావించొద్దన్నారు ఆమె. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని ట్వీట్ చేశారు. మా వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగొద్దు, చిత్ర పరిశ్రమను బాధ పెట్టాలని చూస్తే మౌనంగా ఉండము, ఏకమై నిలబడతామని మా అధ్యక్షుడి హోదాలో అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చారు మంచు విష్ణు. రాజకీయ ఒత్తిళ్లు, నిరాశతో సమస్యలను దృష్టి మళ్లించేందుకు సినిమా పరిశ్రమకు చెందిన వాళ్లను టార్గెట్ చేయడం ఓ ఫ్యాషన్గా మారిందని, ఇలాంటి దుష్ట సంస్కృతిని సమిష్టిగా ఎదుర్కొంటామని ప్రకటించింది Telugu film chamber of commerce.